రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.
ప్రభుత్వం రైతులకు ఎరువులు సరఫరా చేయలేని అసమర్థ ప్రభుత్వం. సిగ్గు సిగ్గు.
బయట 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 బయట
యూరియా అడిగితే రైతుల్ని కొడతారా? యూరియా అడిగితే రైతుల్ని కొడతారా?
అన్న నువ్వు జరగన్నా.
చర్చ చేద్దామంటే
ఆడ పోయి కూర్చోపోరా నువ్వు. అరే ఆడ కూర్చోపో.
10 ఏళ్లు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎన్నడూ కూడా రైతులకు యూరియా సంక్షోభం రాలేదు. కానీ ఈ రోజు ఎందుకు వచ్చింది యూరియా సంక్షోభం అంటే ప్రభుత్వం వైపు నుంచి కనీసం జవాబు చెప్పే పరిస్థితి లేదు.
తీసుకో, తీసుకో, ఫోటో తీసుకో.
శాసనసభలో చర్చ పెట్టమంటే పెట్టరు, సమాధానం ఇవ్వమంటే ఇవ్వరు. కేంద్రం రాష్ట్రం మీద, రాష్ట్రం కేంద్రం మీద నిందమోపి తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. 100కు 100% ఇవాళ తెలంగాణ రైతులకు ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం జవాబు ఇవ్వాలి, జవాబు చెప్పి తీరాలి. అదే మాట మేము అడిగితే ఇవాళ మమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా
గణపతి బప్పా మోరియా, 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 గణపతి బప్పా మోరియా.
ఒకటో రెండో మీకు అనుకూలంగా ఉండే అంశాలు మాట్లాడుకొని, దానిలో మైక్ మీది కట్టు కాదు కాబట్టి, మాకు మైక్ ఇయ్యరు కాబట్టి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టుగా దూషించి పైశాచిక ఆనందం పొందుతామంటే దానికోసం కాదు అసెంబ్లీ సమావేశాలు. అసెంబ్లీ సమావేశాలు ప్రజల సమస్యలు చర్చించడానికి, ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి ప్రతిపక్షం తీసుకురావడానికే పెడతారు. కాబట్టి అన్ని అంశాలు సాకల్యంగా చర్చించాలి అంటే 15 రోజుల పాటు ఖచ్చితంగా చర్చ జరగాలి. అర్థవంతమైన చర్చ జరగడానికి BRS ఎప్పుడు కూడా ముందుంటది. అన్ని విషయాలు, కాళేశ్వరం మీద మీరు వేసిన కమిషన్తో సహా, అది పీసీ ఘోష్ కమిషన్ కాదు, పీసీసీ కమిషన్ అది. కాబట్టి ఆ పీసీసీ కమిషన్ రిపోర్ట్తో సహా, తప్పుల తడక లాంటి ఆ నివేదికతో సహా అన్నిటి విషయంలో కూడా మా పార్టీ పూర్తి స్థాయిలో మా వైఖరిని కుండబద్దలు కొట్టినట్టు చెప్తాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.